ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి రెండు పార్టీలు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే. గతం చెప్తున్నాం మేము, ఈ రెండు పార్టీలు ఒకటే. ఈ రెండు పార్టీలు ఒకరికొకరు సహకరించుకున్నాయి. టీచర్స్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్లు లేరు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఇద్దరు ఒకటై మా ప్రత్యర్థ ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన విషయం వాస్తవం. కాబట్టి వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా వాళ్ళ గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు మా కార్యకర్తలకు ఒక భరోసా, మా కార్యకర్తలు కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది, మా కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఏర్పడ్డది. రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీ రోజులే. తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావడానికి ఒక సంకేతం. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉండరనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. కాబట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం. మేమే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకొని విర్రవీగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక గుణపాఠం ఇది.